ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబా గారి దయ వలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబా గారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబా గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబా గారి పాద పద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబా గారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ సిద్ధంగా ఉండు తల్లి. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా ఈ జనవరి ఇరవైవ తారీఖు నుంచి జనవరి ముప్పై ఒకటవ తారీఖు వరకు కూడా రెండు పెద్ద అతి పెద్ద అద్భుతాలను నీకు చూపించబోతున్నారు. ఈ వీడియోను చూడకపోతే నిజంగా దురదృష్టమే అని చెప్తాను. నీ అంత దురదృష్టవంతురాలు ఇంకొకరు ఉండరు. భూతద్దం పెట్టి వెతికిన ఈ భూ ప్రపంచంలో, భూమండలంలో నీ అంత దురదృష్టరాలు ఇంకొకరు ఉండరు. ఎందుకంటే ఈ వీడియోని వదులుకున్నావంటే నిజంగా పశ్చాత్తాపడతావు, ఆ తర్వాత కన్నీళ్లు పెట్టుకుంటావు. కాబట్టి ఎన్ని పనులు ఉన్నా, ఏం చేస్తున్నా అన్ని పక్కన పెట్టేసి కాసేపు నీ సాయి సందేశాన్ని వినటానికైతే ప్రయత్నించు బిడ్డ అంటూ బాబా గారు ఈరోజు ఒక నిగూఢ అర్థం దాగి ఉన్న ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. బాబా గారి మాటలు వెనుకున్న అర్థం పరమార్థం తెలుసుకోవాలనుకుంటే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మిస్ చేయకుండా చివరి దాకా చూడండి. వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ కి, మన సాయి భక్తులందరికీ కూడా షేర్ చేయండి. అలాగే మన వీడియోకి ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసండి. మన ఛానల్ ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. అదే చెత్త హైప్ కూడా చేస్తారని ఆశిస్తూ భావిస్తూ ఉన్నాను. ఇక మీరు ఎన్నో చోట్ల జ్యోతిషం చెప్పించుకునొచ్చు. ఇక్కడ ఒక్కసారి చూడండి. ఎందుకంటే ఎంత పెద్ద సమస్య వచ్చినా కూడా చిటికేసినంతలో పరిష్కారం ఇవ్వటంలో అరవై ఏళ్ల అనుభవం ఉన్నటువంటి దైవశక్తి కలిగినటువంటి గురూజీ. అందులోనూ ఇలాంటి ఒక మనకు పండుగలు, ప్రత్యేకమైన తిథులు, వారాలు, నక్షత్రాలు వచ్చినప్పుడు స్పెషల్ పూజ చేస్తూ ఉంటారు. ఈయన ఉపవాస దీక్షలో ఉంటారు. ఇలాంటి సమయంలో మీరు కాల్ చేశారంటే మీకు హండ్రెడ్ కి థౌజండ్ పర్సెంట్ కూడా రిజల్ట్ వస్తుంది. ఎందుకంటే ఈ సమయంలో ఆయన శక్తిని సిద్ధింపజేసుకుంటూ ఉంటారు కాబట్టి నిజంగా కాల్ కలిసిందంటే లక్కే. ఒక్కసారి ట్రై చేయండి. ఎందుకంటే మనకు సంక్రాంతి, కనుమ, ముక్కనుమ ఇవన్నీ కూడా చాలా అద్భుతమైన పర్వదినాలు, చాలా శక్తివంతమైన రోజులు. మనకు రాబోతున్నది ఆదివారం అమావాస్య కాబట్టి ఈ రోజులన్నీ కూడా చాలా ప్రత్యేకంగా ఈయన పూజలు చేస్తూ ఉంటారు. ఈ సమయంలో చేస్తే మీ సమస్య ఎంత పెద్దదైనా కూడా ఇంకా తెగిపోయింది, తీరిపోయింది అని గుండెల మీద చెయ్యి వేసుకోండి. అలాంటి అద్భుతమైన రిజల్ట్ అయితే ఇస్తారు. శ్రీ సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number nine triple six nine eight seven triple two. మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే మీరు వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా మీట్ అవ్వాల్సిన పని లేదు. ఉన్న చోటని కదలకుండా, మూడో కంటికి తెలియకుండా మొండి సమస్యలు సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకు ఎటువంటి గుప్త సమస్యలున్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, భార్యాభర్తల మధ్య, లవర్స్ మధ్య అనుమానాలు, అపార్థాలు ఉన్న, థర్డ్ పర్సన్ ఉన్న, అత్త కోడల మధ్య సఖ్యత లేకపోయినా ప్రతి ప్రాబ్లం కి కూడా చక్కటి సొల్యూషన్ అందిస్తున్నారు. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఎక్కడైనా మీకే కాదండి, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటున్నారు. కాబట్టి స్క్రీన్ మీద ఉన్నటువంటి నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ ని మీరే నాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే బిడ్డ, ఈ రోజైతే నిజంగా నీ పంట పండిందనే చెప్పాలి, నీ దశ తిరిగిందనే చెప్పాలి. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, సాక్షాత్తు ఏకంగా ముప్పై మూడు కోట్ల మంది దేవతల అనుగ్రహం నీ మీద ఉండబోతుందంటే ఏ జన్మలో ఏ పుణ్యం చేసావో, ఏ జన్మలో ఎంతటి అదృష్టం చేసావో అంతటి అదృష్టం ఈ రోజు నీ సొంతం కాబోతోంది. కాబట్టి అంతటి అదృష్టం నీ సొంతమయ్యే సమయంలో నువ్వు మాత్రం నిర్లక్ష్యంగా ఉండకు, ఏమరపాటుతో ఉండకు, అజాగ్రత్తతో ఉండకు. ఎందుకంటే ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా జనవరి ఇరవై నుంచి ముప్పై ఒకటి వరకు రెండు అతి పెద్ద అద్భుతాలను చూపించబోతున్నారు. అందుకే చెప్పాను, ఈ వీడియో నిజంగా చూడకపోతే నువ్వు దురదృష్టవంతురాలవనే చెప్తాను. అసలు నీకు ఈ జనవరి ఇరవై నుంచి కూడా ముప్పై ఒకటి వరకు ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఏ రెండు అద్భుతాలు చూపించబోతున్నారు బాబా అని అడుగుతున్నావు కదా. నీ మనసులో ఆ సందేహం రేగింది కదా. తెలుసుకోవాలనుకుంటే నీ తండ్రి మాటని ప్రతి మాటని మనసు లోతుల్లోకి తీసుకో. నీ తండ్రి చెప్పిన దాన్ని కొట్టి పడేయకు, శ్రద్ధగా వినటానికి ప్రయత్నించు. అప్పుడే నేనేం చెప్తున్నానో నీకు అర్థమవుతుంది. ఆ రెండు అద్భుతాలు కూడా ఎందుకో నీకు అర్థమవుతుంది. ఎందుకంటే నాకు తెలుసు బిడ్డ, నువ్వు ఎన్నాళ్లుగానో కొన్ని జరగని పనుల కోసం, కొన్నింటి కోసం ఎంతో తాపత్రయపడుతున్నావు, ఎంతో కృషి చేస్తున్నావు, ఎంతో కష్టపడుతూ ఉన్నావు, రాత్రి పగుళ్ళు కూడా వాటి కోసమే ఆలోచిస్తూ ఉన్నావు. అలాంటి జరగనివి ఉన్నాయి. నీకు ఈ సమయానికి ఏం కావాలో కూడా నాకు తెలుసు. అవి అందించే ప్రయత్నమే ఇది. కాబట్టి సిద్ధంగా ఉండు. ఈరోజు నువ్వు వినబోయే విషయం సాధారణమైన విషయం కాదు. అయితే నీ జీవితాన్ని తల్లకిందులు చేసే మహా రహస్యం అని కూడా చెప్పొచ్చు బిడ్డ. జనవరి ఇరవై నుంచి ముప్పై ఒకటి వరకు కూడా ముప్పై మూడు కోట్ల మంది దేవతలు స్వయంగా దిగి వచ్చి నీకు రెండు అద్భుతాలను చూపించబోతున్నారని చెప్పాలి. ఎందుకంటే ఈ కాలంలో నువ్వు చేసే ఒక చిన్న తప్పు కూడా నీ అదృష్టాన్ని నీ నుంచి దూరం చేయొచ్చు. కాబట్టి శాంతిగా కూర్చొని మనసు పెట్టి అయితే విను. ఏమాత్రం అజాగ్రత్త వద్దు, ఏమాత్రం తొందరపాటు వద్దు. తొందరపడ్డావో మొత్తం తలకిందులైపోతుంది. నీ గుమ్మం దాకా వచ్చిన అదృష్టం కాస్త పక్కకి వెళ్ళిపోతుంది. ఆ తర్వాత నువ్వు ఎంత బాధపడినా, ఎంత ఏడ్చినా, ఎంత కన్నీళ్లు పెట్టుకున్నా రవ్వంత కూడా ప్రయోజనం ఉండదు. అందుకే చెప్తున్నాను జాగ్రత్త అని. ఎందుకంటే ఓర్పుగా, సహనంగా, నిజాయితీగా కష్టపడే తత్వం ఉన్న వ్యక్తివి నువ్వు. ఇంత ఓర్పు ఉన్న నువ్వు ఈ సమయంలో ఏ మాత్రం ఓర్పు నశించినా, ఏ మాత్రం సహనం చూపకపోయినా వచ్చే అదృష్టాన్ని పక్కకి తోసేసిన దానివి అవుతావు. నీ జీవితంలో ఎప్పుడూ కూడా పడినా, కష్టపడినా సంపాదించాలని తపన పడే మనస్తత్వమే ఉంటుంది నీకు. కానీ అదే కారణంగా ఈ దేవతలకు కూడా నీ సహనాన్ని చాలా కాలంగా అయితే పరీక్షిస్తున్నారని చెప్పాలి బిడ్డ. ఎంత ఓపిక ఉన్నవాడికే ఇంత కష్టం ఎందుకు అని నువ్వు ఎన్నిసార్లు అనుకుని ఉన్నావు కదా. ఇప్పుడు ఆ ప్రశ్నకి సమాధానమైతే రాబోతోంది బిడ్డ. ముప్పై మూడు కోట్ల మంది దేవతల సంకేతాలు ఎలా ఉంటాయో తెలుసా? వాళ్ళు వచ్చే ముందు నీకు ఎలా ఉంటుందో తెలుసా? ఈ ముప్పై మూడు కోట్ల మంది దేవతలు ఒకేసారి ఆశీర్వదిస్తారు. అంటే అది నీ జీవితంలో మార్పు సూచన అని కూడా చెప్పాలి. ఇది సాధారణ పుణ్యఫలం కాదు బిడ్డ, ఎంతో పుణ్యం ఉంటేనే ఇది సాధ్యపడుతుంది. ఇది పునర్జన్మ కర్మఫలం అని చెప్పాలి. ఆ జన్మలో ఎంత పుణ్యం చేశావో తెలీదు, ముప్పై మూడు కోట్ల మంది దేవతల ఆశీర్వచనాలు నీ మీదకి కురవబోతున్నాయి. ఈ జనవరి ఇరవై నుంచి కూడా నీకు అద్భుతంగా ఉండబోతోంది. నీ పరిస్థితి మారబోతోంది. అద్భుతమైన యోగాన్ని అయితే నీకు ఇవ్వబోతుందనే చెప్పాలి. ఈ సంవత్సరంలో ఒక్కసారి మాత్రమే వచ్చే ఈ యోగం అని కూడా చెప్పాలి. మొదట అద్భుతంగా ధనం, అలాగే అవకాశ యోగం. ఇప్పుడు మొదటి అద్భుతం గురించి మాట్లాడుకుందాం. అయితే ఈ అద్భుతం నీ ఆర్థిక జీవితానికి సంబంధించి అని కూడా చెప్పాలి బిడ్డ. నువ్వు గమనించావా? ఆగిపోయిన డబ్బు, రావాల్సిన అప్పులు, ఆలస్యమైన అవకాశాలు ఒకేసారిగా కదులుతాయని ఇక్కడ నేను నీకు ప్రమాణం చేసి చెప్తున్నా. వాటి కోసం ఎంత అల్లాడిపోయావు? అవకాశాలు ఆగిపోయాయి, ఎంతో ప్రయత్నిస్తున్నావు, తపిస్తున్నావు, కృషి చేస్తున్నావు, కష్టపడుతున్నావు, కానీ ఒక్క అవకాశం కూడా నీ ముందుకు రాలేదు. వచ్చినట్టు వచ్చి వెనక్కి వెళ్ళిపోతుంది, వచ్చినట్టు వచ్చి చేజారిపోతుంది, వచ్చినట్టు వచ్చి పక్క వాళ్లకు వెళ్ళిపోతుంది. డబ్బు కూడా నీ దాకా అలా నోటి దాకా వచ్చిన ముద్ద నేల జారిపోతుంది. నీ దగ్గర కష్టానికో అవసరానికో ఆపదలోనో నీ దగ్గర తీసుకున్న డబ్బు కూడా నీకు ఇవ్వటానికి ఎంత సతాయిస్తున్నారు అంటే, నీ చేతి నుంచి నువ్వు ఇచ్చిన రూపాయి కూడా మళ్ళీ నీ దగ్గరికి రావాలంటే నిన్ను అంత సతాయిస్తుంది, అంత ఇబ్బంది పెడుతోంది. గమనించావా బిడ్డ? కదా, ఆ సమయంలో ఎంత కష్టాన్ని అనుభవించావు, ఎన్ని కన్నీళ్లను అనుభవించావు నువ్వు. అన్నీ చూస్తూనే ఉన్నాను, దేవతలందరూ చూస్తూనే ఉన్నారు. అందుకే ఈ పరిస్థితులన్నీ కదలిక మొదలవుతుంది. ఒక్కసారి కదిలాయో రాకెట్ స్పీడ్తో అన్ని కూడా దూసుకుపోతాయి. నీ జీవితం ఎలా ఉంటుందంటే రాత్రికి రాత్రే మారిపోయినా కూడా ఆశ్చర్యపోనవసరం లేదు. ఎందుకంటే ఓపిక పట్టావు. ఓపిక పట్టిన వాళ్ళకి, ఓర్చుకున్న వాళ్ళకి ఎంతైనా కూడా సాధ్యమే. ఎంతైనా కూడా ఇవ్వాలి అనిపిస్తుంది భగవంతుడికి, నీ సాయికి, ముక్కోటి దేవతలకి. అయితే ఈ జనవరి ఇరవై రెండు లేదా ఇరవై నాలుగు ఒక ఫోన్ కాల్ లేదా ఒక సందేశం నీ జీవిత దిశనే మార్చేస్తుందని చెప్పాలి బిడ్డ. చాలా ముఖ్యమైన సూచన అనే కూడా చెప్తాను. ఈ అవకాశాన్ని చిన్నదిగా భావించుకో, ఎందుకంటే అదే దేవతలు పంపించిన సంకేతం అని కూడా గుర్తుంచుకో. ఇక రెండవ అద్భుతం మనసుకి సంబంధించిన మార్పులు. ఇది ఇంకా శక్తివంతమైన అద్భుతమనే నువ్వు గుర్తించుకో, అర్థం చేసుకో. నీ జీవితంలో ఒక వ్యక్తి అకస్మాత్తుగా తిరిగి రావచ్చు, లేదా కొత్త వ్యక్తి ప్రవేశించవచ్చు. ఈ వ్యక్తి కారణంగా నీ మనసులో ఉన్న భారం మొత్తం తగ్గుతుందని చెప్పాలి. ఇది ప్రేమ మాత్రం కాదు, అది ఆత్మ సంబంధం. ఈ విషయం గుర్తుంచుకో. ఎందుకనంటే ఈ మధ్యన ఒంటరితనాన్ని అయితే అనుభవిస్తున్నావు కదా, ఒక్కసారి గుర్తుంచుకో. అది సాయి గమనించాడు. ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా గమనించారు.
అందుకే నీకు కావాల్సిన వ్యక్తిని నీ నీ సమయానికి నీ దారి వైపు అయితే నడిపిస్తున్నారనే చెప్పాలి. ఈ రోజుల్లో తప్పక చేయవలసిన పనులు ఏంటో తెలుసా? జనవరి ఇరవై నుంచి ముప్పై ఒకటి మధ్యలో నువ్వు తప్పకుండా చేయవలసిన పని, ఉదయం లేవగానే చక్కగా స్నానం చేసుకుని భగవంతుడికి దీపం వెలిగించి ధూపం దీపంతో పూజ చేసుకుని కాసేపు భగవన్ నామస్మరణ చేసుకోవటం, మనసుని ప్రశాంతంగా ఉంచుకోవటం, మంచిని మాట్లాడటం, మంచిని ఆలోచించటం, చెడు ఆలోచనలు చెడ్డ బుద్ధులు మనసులో కూడా రానివ్వకుండా చేసుకోవటం, ఎవరికైనా ఆహారం లేదా నువ్వు ఇవ్వగలిగితే తప్పకుండా ఏదైనా దానం ఇవ్వాలి. ఈ కాలంలో అబద్ధాలు, అనవసరమైన వాదనలు, అహంకారం వీటికి పూర్తిగా దూరం పెట్టు. చెడు అలవాట్లకు దూరంగా ఉండు. అంతేకాకుండా ఈ సమయంలో పేదవారికి సహాయం చేస్తే నీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి బిడ్డ. రహస్య సంకేతాలు ఏంటో తెలుసా? తప్పకుండా నువ్వు గమనించాలి. ఈ రహస్య సంకేతాలు అయితే నువ్వు గమనించి తీరాల్సిందే. ఎందుకంటే ఏ సందేశంలో కూడా ఏదో ఒక రహస్యం దాగి ఉంటుంది, ఏది కూడా ఊరికే రాదు. ఇక్కడ దేవతల ఆశీర్వాదం వచ్చే ముందు కొన్ని సంకేతాలు అయితే తప్పకుండా నీకు కనిపిస్తాయి బిడ్డ. ఈ సంకేతాలు నీ జీవితంలో ఇటీవల కనిపిస్తున్నట్లయితే, లేదు ఒక్కసారిగా గుర్తు చేసుకో. తరచూ నీకు శివుడి పేరు వినిపించటం, లేదా నీ సాయి పేరు వినిపించటం, ఎవరో ఒక దేవుడి పేరు వినిపించటం, కలలో దీపం కనిపించటం, పాత వ్యక్తులు అకస్మాత్తుగా గుర్తుకు రావటం, నిద్ర సమయంలో అకారణంగా మెలకువ రావటం, ఇవి సాధారణమైనవి కాదు బిడ్డ. ఇది ముప్పై మూడు కోట్ల మంది దేవతలు కూడా నీకు నీతో కనెక్ట్ అవుతున్నారు అనే దానికి సూచనను గుర్తించు. ఈ సందేశాలు నీ కలలో నీకు కనిపిస్తే ఈ అద్భుతాల నుండి నువ్వు అస్సలు తప్పించుకోలేవు. ఇది పూర్వజన్మ రుణ విమోచనం అయితే నీకు తెలుసా బిడ్డ? ఎందుకనంటే గనక పూర్వజన్మ బంధాలు అయితే చాలా బలంగా ఉన్నాయి, ఉంటాయని కూడా అర్థం చేసుకో. ఎందుకంటే ఎంత కష్టపడినా ఫలితం ఆలస్యం అవుతుంది. మనసుకి శాంతి లేకపోవటం, ఎవరో వెంటాడుతున్నట్లు అనిపించటం. జనవరి ఇరవై తర్వాత ఈ రుణం కర్మంగా అయితే మారుతుందని కూడా చెప్పాలి. కర్మగా మారి వస్తుంది. ఒక సంఘటన జరుగుతుంది, నువ్వు ఏడుస్తున్నావా? కానీ ఆ కన్నీళ్లు బాధల వల్ల కాదు, విమోచన వల్ల అని కూడా నువ్వు అర్థం చేసుకో. అది జరిగిన తర్వాత నీ మనసు చాలా తేలిగ్గా అయితే అనిపిస్తుంది. ఒకే రాత్రిలోనే మారిపోయే పరిస్థితులు ఇవి చాలా అరుదైనటువంటి విషయం కూడా బిడ్డ. ఎందుకనంటే జనవరి ఇరవై ఆరు లేదా ఇరవై ఎనిమిది రాత్రి ఒక ఆలోచన వస్తుంది. అది నీ జీవితాన్ని ఒక పెద్ద మలుపు అవుతుంది. ఇప్పటి వరకు కూడా నువ్వు ఎందుకు ఇలా జరిగింది అని అర్థం కాని విషయాలు ఈ రాత్రి స్పష్టంగా అయితే నీకు అర్థమవుతాయి. ఆ రోజు నువ్వు ఎవరితోనూ వాదనలకు దిగకు, ఎవరిని తక్కువగా చేసి మాట్లాడకు.
ఎందుకని అంటే ఆ రోజు రాత్రి దేవతలు నీ నిర్ణయాలను అయితే గమనిస్తున్నారు. ప్రత్యేకమైనటువంటి హెచ్చరిక కూడా ఉంది బిడ్డ. ఈ మంచి కాలంలో కూడా ఒక చిన్న ప్రమాదం ఉంది. నీపై అసూయపడే వ్యక్తి నీ విజయాలను చూసి నీ బంధువులే తట్టుకోలేక నవ్వుతూ లోపల విషాన్ని పెట్టుకున్న వ్యక్తి అయితే నీ జీవితంలో అధికంగా ఉన్నారనే చెప్పాలి. జనవరి ఇరవై నుంచి ముప్పై ఒకటి వరకు నీ సంతోషాన్ని అందరితో పంచుకోకు. ప్రత్యేకంగా నీ ప్లాన్లేంటి, నీ డబ్బు విషయాలు, నీ వ్యక్తిగత సంబంధాలు ఎవ్వరితో చెప్పకు. ఇది దేవతల ఇచ్చే హెచ్చరిక అని కూడా నువ్వు అర్థం చేసుకో. చిన్న పరిహారం కానీ మహా ఫలితం ఇస్తుంది. జనవరి ఇరవై మూడు లేదా ఇరవై ఏడున ఇది తప్పకుండా ఫలిస్తుంది. అయితే ఇంట్లో ఒక దీపం వెలిగించు, నెయ్యి దీపం వెలిగించు, ఇంకా మంచిది. ఇంట్లో ధూపం దీపం వేసుకో. ప్రతి మూలలోనూ ధూపాన్ని వేయటానికి ప్రయత్నించు. ఇలా ఉంటే నీ ఇంట్లో ఉన్న చెడు శక్తి, నకారాత్మక శక్తి, జనాల ఏడుపులు, నరదృష్టి ప్రతి ఒక్కటి కూడా నీ ఇంట్లో నుంచి తొలగిపోతాయి. నీ ఇంట్లో దైవిక శక్తి ప్రవేశిస్తుంది. ఆ దీపం ముందు కూర్చుని ఈ ఒక్క మాట చెప్పు, ఇది నాకు రావాల్సింది, నాకు రావాలి అని. ఈ ఒక్క వాక్యం నీ కర్మాన్ని అయితే తగ్గిస్తుంది. ఇక్కడ నువ్వు చివరిగా ఒక పని చెయ్యాలి బిడ్డ. ఎందుకని అంటే గనక ఈ రెండు అద్భుతాల్లో కనీసం ఒకటైనా కూడా నీకు తప్పకుండా జరుగుతుంది. కానీ నువ్వు ఈ వీడియోని మధ్యలో ఆపేసినా లేదా నమ్మకుండా చూస్తున్నా ఈ యోగాన్ని అయితే నువ్వు కోల్పోతావని చెప్పాలి. అందుకే నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ముందే చెప్పాను, ఈ సందేశాన్ని, ఈ వీడియోని చూడకపోతే నిజంగా దురదృష్టవంతులే అని ఎందుకు చెప్పాను అంటే ఎందుకే. కాబట్టి నమ్మకం లేకుండా అపనమ్మకంతో మాత్రం అస్సలు చూడకు బిడ్డ, పూర్తి నమ్మకంతో చూడు. ఎందుకంటే నీ సాయి ప్రతిసారి కూడా నీ జీవితంలో అద్భుతాన్ని చూపించాలనే చూస్తాడు. ఒక్కొక్కసారి అద్భుతాలు జరగకుండా పోతాయి, అవి నీకు అనుభవంలోకి రావు అని ఎందుకు అంటే అద్భుతాలు జరిగినా నువ్వు గుర్తించే స్థాయిలో స్థితిలో నువ్వు లేకుండా పోయి ఉంటావు. ఎందుకని అంటే నీ మనసులో ఉన్న అలజడి కావచ్చు, అనవసరమైన ఆలోచనలు కావచ్చు, ఈ గజిబిజి జీవితంలో కావచ్చు, పని ఒత్తిడి కావచ్చు, మానసిక ప్రశాంతత లేకపోవటం కావచ్చు, చెడు ఆలోచనలు రావటం కావచ్చు, చెడ్డ పనుల వైపు మనసుకు మళ్ళటం కావచ్చు, ఇవన్నీ ఉన్న చోట దేవుడు సంకేతాలు పంపినా, ముప్పై మూడు కోట్ల మంది సంకేతాలు పంపినా, సాయి సంకేతాలు పంపినా నువ్వు అందుకోలేవు. అందుకే మనసుని కాసింత ప్రశాంతంగా ఉంచుకోవటానికి ప్రయత్నిస్తే నీ సాయి పంపిన, భగవంతుడు పంపిన ప్రతి ఒక్క చిన్న సందేశం నీ మనసు గ్రహిస్తుంది బిడ్డ. కాబట్టి మనసుని ప్రశాంతంగా ఉంచుకో, అంతా మంచి జరుగుతుంది అంటూ బాబాయ్ గారు ఈరోజు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు బాబా గారి మరొక అద్భుతమైన సందేశంతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖినో భవంతు. ఓం సాయిరామ్.